ఇది పాలకూర, ఇది మెంతి, ఇది కొత్తిమీర, అది చుక్కకూర. చూడండి, ఇవి మేము మేము జనవరి ఫస్ట్కి వేసుకున్నాము. ఈరోజు ఫిబ్రవరి ఫస్ట్. ఇవన్నీ వేసి వన్ మంత్ అవుతుంది. చూడండి ఎంతగానో వచ్చిందో పాలకూర, మెంతి, కొత్తిమీర, చుక్కకూర. ఈ టబ్స్ మేము ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాము. ఈ ఫిఫ్టీ రూ ఇది ఈ టబ్ ఫిఫ్టీ రూపీస్. ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఇది చాలా వేసుకున్నాము. చూడండి, మీరు కూడా ఇలాంటి ఫిఫ్టీ రూపీస్ టబ్స్ కొనుక్కొని దాంట్లో సీడ్స్ వేసుకోండి, చాలా మంచిగా వస్తున్నాయి. చూడండి మెంతి ఎంత మంచిగా వచ్చిందో. చూడండి, ఇవి మేము నర్సరీలో కొనుక్కున్న వస్తువులు. ఒకటే సకలేని కొన్నాము, అన్ని సీడ్సే కొన్నాము. ఇప్పుడు నేను వీటి పేర్లు చెప్తాను. చూడండి, ఇది చైనీస్ క్యాబేజ్, ఇది బ్రోకో ఇది బ్రోకోలీ, ఇది రోజ్మేరీ, ఇది సన్ఫ్లవర్, ఇది బ్రింజాల్, ఇది లోటస్ సీడ్స్, ఇది బీరకాయ సీడ్స్, ఇది క్లస్టర్ బీన్స్. చూడండి, ఇది బటర్ హెడ్ లెట్యూస్, ఇది టమాటో. చూడండి, ఇది చెర్రీ టమాటో, ఇది చాలా పొడుగ్గా అవుతుంది. ఇది బేసిల్ సీడ్స్, బ్లాక్ కలర్ లో ఉన్నాయి. చూడండి, ఇది మిర్చి సీడ్స్, ఇది దేశీ టమాటో సీడ్స్, ఇది కాకరకాయ సీడ్స్, ఇది కూడా మిరపకాయనే, ఇది వేరు ఇది వేరు సీడ్స్, ఇది కూడా మిరపకాయ సీడ్స్, ఇది సోయా కూర సీడ్స్, ఇది కుకుంబర్ కుకుంబర్ సీడ్స్, ఇవి ఇది తోటకూర సీడ్స్, ఇది గోంగూర సీడ్స్, ఇది బీన్ సీడ్స్ వైట్ కలర్ లో ఉన్నాయి. ఇది కొరియాండర్ కొత్తిమీర రెడ్ కలర్ లో ఉన్నాయి సీడ్స్. చూడండి, ఇది స్విస్ కార్డ్, ఒక టైప్ ఆఫ్ పాలకూర అన్నమాట. అంటే దాని కింద పుల్లనేమో రెడ్ కలర్ లో ఉంటది, లీవ్ మాత్రం లీఫ్ మాత్రం గ్రీన్ కలర్ లోనే ఉంటది. ఇది నా కోసం కొనుక్కున్న సకలిన్.
చూడండి, ఇది ఎంత చిన్నగా ఉందో బుజ్జిగా, ఫిఫ్టీ రూపీస్ ఇది. చూడండి, ఇవి మూడు దాలియా ఫ్లవర్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, మనకు అర్థం అవ్వట్లేదు. ఇది ఏం ఫ్లవర్స్ మాకు కూడా తెలియదు. చాలా కలర్స్ ఉన్నాయి, పెట్టిన తర్వాత ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడే తెలుస్తుంది. చూడండి, ఇది ఏ కలర్ వస్తుందో మాకు కూడా తెలియదు. ముద్ద ముద్ద ఇంత ఇంత పెద్దగా వస్తుంది. ఏ కలర్ మాకు తెలియదు, తీసుకున్నాము అయితే. ఇంకా రెండు టూల్స్ తీసుకున్నాము. ఇదేమో చెట్లు ఇట్లా చెట్లు పీకేయడానికి, ఇలా పీకేయడానికి, ఇది మట్టి ఇలా తీయడానికి. ఇవి రెండు టూల్స్ కొనుక్కున్నాము. మేము నర్సరీలో కొనుక్కున్నవి ఇవే ఐటమ్స్. ఇవన్నీ నాటుకుంటాము. నాటుకున్న తర్వాత ఇది కాకుండా ఇవన్నీ నాటుకుంటాము. నాటుకున్న తర్వాత అవి ఎట్లా అవి ఎట్లా వచ్చినాయో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.